హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం చక్కెర పొంగలి. ఇంట్లో తయారు చేసిన గుడిలో ప్రసాదంలా కమ్మని ఫ్లేవరు రుచి రావాలంటే ఏ కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో క్లియర్గా చూపిస్తాను. చక్కెర పొంగలికి వచ్చేసి పెసరపప్పు కంపల్సరీ కావాలండి. ఒక హాఫ్ కప్ తీసుకొని ఇలా డ్రైగానే సన్నటి సెగ పైన చక్కగా రోస్ట్ చేసుకోవాలి. ఇవి మాడిపోకుండా కంటిన్యూగా కలుపుతూ ఉంటే ఇలా లైట్గా గోల్డ్ షేడ్లోకి చేంజ్ అవుతాయి. ఇలా కలర్ చేంజ్ అయితే చాలు. ఇక వెంటనే ఆ కడాయి నుంచి గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పెసరపప్పు కంటిన్యూగా కలుపుతూ ఉంటే అన్నీ ఈవెన్గా రోస్ట్ అవుతాయి. ఇక దీనిలోనే ఒక కప్పు రైస్, నేను బాస్మతి రైస్ తీసుకున్నా, నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఈ రెండింటిని కలిపి ఈ పప్పు బియ్యాన్ని శుభ్రంగా 2 సార్లుగా కడిగి ఆ తర్వాత ఉడికించుకోవాలి. అయితే మనం మామూలు పొంగలి అంటే పరమాన్నం అలా చేస్తే పాలతో ఉడికిస్తాము, కానీ ఇక్కడ చక్కెర పొంగలి పాలు కాదండి, నీళ్లతోనే ఉడికించాలి. అలాగే ట్రెడిషనల్గా తయారు చేసేటప్పుడు ఇలా ఇత్తడి పాత్రలో చేసుకుంటే బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిది. ఈ పాత్రలోకి పప్పు బియ్యాన్ని ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు ఎసరు పోసుకోవాలి. ఇక్కడ పెసరపప్పుకి డబల్ క్వాంటిటీ, బియ్యానికి డబల్ క్వాంటిటీ అలా చూసుకుంటే కప్పున్నరకి 3 కప్పుల ఎసరు కరెక్ట్గా సరిపోతాయండి. సో ఆ కొలత ప్రకారం నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఇలా అన్నం ఉడుకుబట్టి నీరు ఎసరు తగ్గుతున్నప్పుడు సెగ తగ్గించుకొని సిమ్లో పెట్టి ఉడికించుకోండి. మీరు రోజు అన్నం వండుకునే బియ్యాన్ని నేచర్ని బట్టి ఎసరు పోసుకోవాలన్నమాట. అంటే ఇక్కడ మనకి అన్నం మరీ మెత్తగా ఉండకూడదు, అలానే పలుకు ఉండకూడదు, నార్మల్ రైస్ లాగా ఉడికితే చాలన్నమాట. ఇక్కడ మనకి అన్నం ఉడికేసింది కదా. ఇప్పుడు వేరే ఒక గిన్నెలోకి కప్పున్నర బెల్లం తీసుకోండి. పప్పు బియ్యం ఎంత తీసుకున్నామో బెల్లం, తురిమిన బెల్లం క్వాంటిటీ కూడా అంత తీసుకుంటే మీకు స్వీట్ కరెక్ట్గా ఉంటుంది, మరి ఎక్కువగా లేకుండా. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి, సరిపోతుంది. దీనిలో ఒక హాఫ్ కప్పు నీళ్లు పోసి కరిగించుకోవాలి. ఇక్కడ మరీ ఎక్కువగా పాకమేం అవసరం లేదండి, బెల్లం అంతా కరిగిపోయి ఒక 2-3 నిమిషాలు మరిగితే కొంచెం స్టిక్కీగా అవుతుందన్నమాట. అంటే కొంచెం ఆయిల్ కనుక మన చేతికి అంటితే ఎలాగా జిగురుగా స్టిక్కీగా ఉంటుందో అలా ఉంటే పాకం చాలు. ఇక ఈ పాకాన్ని ఇలా వడకట్టుకుంటూ రైస్లోకి కలిపేసుకోండి. రైస్ ఆల్రెడీ ఉడికింది, మెత్తగా ఉంది కాబట్టి బెల్లం పాకం పోసేసి కలిపి సిమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. పాకాన్ని అంతా కూడా అన్నం పీల్చేసుకొని రైస్ బాగుంటుంది. నార్మల్గా పరమాన్నం చేయడం కంటే ఈ చక్కెర పొంగల్ చేయడం చాలా ఈజీ. సో బెల్లం వేయగానే పాలు ఇరిగిపోయి అలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది, ట్రెడిషనల్గా ఉంటుంది, రుచి కూడా డిఫరెంట్గా బాగుంటుందండి. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ కప్పు నెయ్యి కరిగించుకొని కొన్ని కొబ్బరి ముక్కలు వేసి వేపుకోవాలి. అలాగే అవి కొంత వేగిన తర్వాత కొన్ని జీడిపప్పు వేసి, కొంత వేగిన తర్వాత కొన్ని కిస్మిస్ వేసి వేపుకోండి. ఇలాగా నట్స్ని వన్ బై వన్ ఇలా వేపుకుంటే లాస్ట్కి అన్నీ ఈవెన్గా వేగుతాయి. కిస్మిస్ చాలా త్వరగా వేగుతాయి కాబట్టి ఇలా బ్యాలెన్స్డ్గా వేపుకుంటే అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యి తినేటప్పుడు రుచి బాగుంటుంది. ఇలా వేపుకున్న ఈ నట్స్ని నెయ్యితో సహా పాయసంలో వేసి కలిపేసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసి కలుపుకోండి.
చక్కెర పొంగలి గుడిలో ప్రసాదంలా ఉండాలంటే ఇలా కర్పూరం ఉంటుంది కదా, తినే కర్పూరం, ఇది కొంచెం ఒక చిటికెడు అంటే చిటికెడు ఇలా దీనిలో వేసి కలుపుకుంటే మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఎక్కువ వేసుకోవద్దు, ఈ ఫ్లేవర్ ఇష్టపడే దాన్ని బట్టి మీరు వేసుకోండి. అంతే అండి. మనకి దీనిలో కావాల్సి అంటే ఇంకొంచెం నెయ్యి అయినా వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. సో చక్కెర పొంగలి రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఉంది కదా. ఇలా తప్పకుండా మీ ఇంట్లో పూజ వ్రతం ఉన్నప్పుడు ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది, అందరూ మెచ్చుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.